హాయ్ అండి, ఇది వచ్చేసి ఇంకా మండే vlog అండి. ఇంకా హాస్పిటల్కి అయితే బయలుదేరుతున్నాను నేను. ఇంకా ఇంకా అందుకని ఇంకా అమ్మ నాన్నగారి దగ్గర ఇంకా ఆశీర్వాదం తీసుకుందామని అయితే ఇంకా మేడపైకి వచ్చానమాట. ఇంకా చాలా ఎమోషనల్ అయిపోయారండి ఇద్దరు. నేను అసలు కంట్రోల్ చేయలేకపోయాను. ఎందుకంటే ఇంకా పిల్లలకి ఏ కష్టం వచ్చినా, ఏ చిన్న నొప్పి వచ్చినా, అంటే దెబ్బ మనకు తగిలినా వాళ్ళకే కదా నొప్పి వస్తుంది అలా అన్నట్టుగా వాళ్ళైతే ఇంకా అసలు పాపం పట్టుకుని అయితే ఏడ్చేశారు. ఇంకా మా నాన్నగారిని కూడా కంట్రోల్ చేయలేకపోయాను. ఇంకా ఇంకా ధైర్యం చెప్పేసి ఇంకైతే బయలుదేరిపోయాను నేను. ఎందుకంటే వాళ్ళు చాలా ఫీల్ అయిపోతున్నారు, ఇంకా ఆపరేషన్ అని చెప్పి చాలా ఫీల్ అయిపోతున్నారు. ఇంకా తప్పదు కదండి. ఇది ఏంటంటే కొంచెం ఇది అందరికీ కామనే అని అనిపిస్తుంది, కాకపోతే అది పడ్డ వాళ్ళకి తెలుస్తుంది కదా బాధ ఏంటి అనేది. ఇంకా తల్లిదండ్రులకి ఇంకా చెప్పక్కర్లేదు, చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది తల్లిదండ్రులకి వచ్చేసి. మిగతా వాళ్ళకంటే ఎక్కువ తల్లిదండ్రులకే ఉంటుందండి. ఇంకా నాన్నగారిని అయితే ఓదార్చేసి ఇంకా ధైర్యం చెప్పేసి ఏం పర్వాలేదండి ఏమవదని చెప్పేసి ఇంకా ఇద్దరికి ఇంకా నచ్చ చెప్పేసి అయితే బయలుదేరాను. ఇంకా అమ్మను కూడా కంట్రోల్ చేయలేకపోయాను. ఎందుకంటే అమ్మ నేను ఇంట్లో ఉంటే ఇంకెప్పుడు ఇంకా టామ్ అండ్ జెర్రీలా దెబ్బలాడుకుంటూ ఉంటాం అన్నమాట, డిష్ డిష్ ఎప్పుడుని. అలాంటిది ఇలాంటి టైంలోనే తెలుస్తుందండి మన మీద ప్రేమ ఎంత ఉన్నదన్నది. ఇలాంటి టైంలోనే తెలుస్తుంది అమ్మకి నా మీద ఎంత ప్రేమ ఉన్నదన్నది. నాకు ఇప్పుడే తెలిసింది. అంత అలా చిన్నపిల్లలాగా ఏడ్చేసింది అమ్మ. చాలా స్ట్రాంగ్ అండి, చాలా ధైర్యంగా ఉంటుంది. పాపం తనే ఏడ్చేసింది. ఇంకెప్పుడు మేము ఇద్దరం దెబ్బలాడుకుంటూ ఉంటాం అన్నమాట. దెబ్బలాడుకుంటాం, వెంటనే కలిసిపోతాము. చూడండి ఎంతలా మొఖం అది వాచిపోయింది, అంతలా ఏడ్చేస్తుంది. ఇంక నేను ధైర్యం చెప్పేసి అయితే ఇంక బయలుదేరుతున్నాను. అమ్మ కూడా నాకు ధైర్యం చెప్తుంది, నేను ఎంత స్ట్రాంగ్గా నువ్వు నాకులా ఉండు, భయపడకు భయపడకు అని చెప్తుంది అన్నమాట. సరేనమ్మా నీకులానే ఉంటాను. ఇంకెలాగైతే ఇంకా ఓదార్చేసుకుని అయితే ఇంక నేను బయలుదేరాను. నాకు కూడా చాలా బాధ ఎక్కువ ఉంది, నేను ఏడిస్తే ఇంకా కంగారు అయిపోతారు కదా అని నేనైతే ఇంకా చాలా ఓర్చుకుని అయితే బయలుదేరిపోయాను. నాకు లోపల అంతకంటే భయం ఉంది, కాకపోతే ఇంకా కొంచెం కనబడనివ్వలేదు. ధైర్యంగానే ఉన్నానమ్మా, బాగానే ఉన్నానని చెప్పేసి అయితే వచ్చేసాను. ఇంకా తర్వాత వచ్చి ఇంకా ఇంకా బయలుదేరిపోయాము. ఇప్పటికే లేట్ అయిపోయింది, ఎందుకంటే మళ్ళీ బ్లడ్ టెస్ట్లు అవి చేయించుకున్నాను. అంటే హెచ్బి ఎంత ఉందో మళ్ళీ ఒకసారి చెక్ చేయించుకోవాలి. ఇంకా అది కూడా చెక్ చేయించుకుని రిపోర్ట్లు అవి తీసేసుకుని ఇంకా పిల్లలకైతే అన్నీ చెక్ పెట్టేసాను, టిఫిన్లు పెట్టేసి లంచ్ బాక్స్ అన్నీ పెట్టేసి వాళ్ళని పంపించేసాను. ఇంక పిల్లలైతే వాళ్ళు కూడా ఏడుపు ముఖం పెట్టేశారు, వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు, అయినా కూడా వాళ్ళకి ఏదో తెలియని బాధ. ఇంక మా అబ్బాయి అయితే నిన్నటి నుంచే నన్ను వదలట్లేదు. మా అమ్మాయి అయితే కొంచెం స్ట్రాంగే కానీ కొంచెం మా అబ్బాయి ఏంటంటే నాకులా అన్నమాట. జాగ్రత్త అమ్మా జాగ్రత్త అమ్మా అని చెప్పి అయితే ఇద్దరు కాలేజ్కి వెళ్ళిపోయారు. ఇంకా నన్ను అయితే తనకి తీర ముద్దులు పెట్టేసుకుని అయితే వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడికైతే ఇంకా హాస్పిటల్కి అయితే వచ్చేసాము.
ఇంక ఇలాగ ఈరోజు అడ్మిట్ అవుతాం కదా, ఇంకా చాలా పేషెంట్స్ అయితే ఉన్నారు. ఇంక మేమైతే బయట వెయిటింగ్ హాల్లో అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంకా తర్వాత అయితే మేడం చూశారు. చూసి వీళ్ళకి ఇంకా రూమ్ ఇవ్వలేదా అని చెప్పేసి అయితే మాకు రూమ్ తొందరగా ఇచ్చేయమని చెప్పారు. ఆవిడ చెప్పేటప్పటికే టైం ఒంటి గంటన్నర అయింది. ఇంకా చెల్లి వాళ్ళు అయితే ఇంకా భోజనం కోసం పిలిచారు, కానీ అడ్మిట్ అయిపోతే రావడానికి ఉండదు కదా, వద్దులే ఇక్కడ మేము ఏమన్నా తినేస్తాం లేదంటే వద్దని చెప్పేసి అయితే వాళ్ళైతే భోజనం పట్టుకుని అయితే వచ్చారన్నమాట. ఇక్కడైతే మాకు రూమ్ ఇచ్చేసారు. రూమ్ అయితే చాలా నీట్గా చాలా బాగుంది, నాకైతే నచ్చింది. స్పెషల్ రూమ్ అంట. రూమ్ అయితే బాగానే ఉందన్నమాట. ఇంకా వచ్చిన దగ్గర నుంచి ఏదో ఒకటి ఇంజెక్షన్ చేయడం, ఏదో ఒకటి ట్రీట్మెంట్ చేస్తూనే ఉన్నారు. ఇంకా భోజనాలన్నీ చేసేసి వాళ్ళు చేసి వాళ్ళు ఇచ్చిన ఇంజక్షన్లన్నీ నేను చేయించుకుని అయితే ఇంకా ఇంకా చెల్లి వాళ్ళని అయితే ఇంక ఈవినింగ్ వాళ్ళు ఫైవ్ వరకు ఉన్నారు. ఇంకా వాళ్ళు కూడా ఇంకా బయలుదేరిపోయారు. ఇంకైతే ఇంకా నేనైతే ఇంకా కొంచెం సేపు రెస్ట్ తీసుకోమని చెప్పారన్నమాట. ఏమో ఆలోచించొద్దు అని చెప్పేసి అయితే కొన్ని ట్యాబ్లెట్స్ అవి ఇచ్చారన్నమాట. నిద్ర పట్టడానికి అవి ట్యాబ్లెట్స్ కూడా ఇచ్చారన్నమాట. ఇంకప్పుడు అవి వేసేసుకోవడమే, వేసుకుని ఇంకా పడుకోవడమే. ఇంకా నైట్ ఇంకేం తినొద్దని చెప్పారు. మధ్యాహ్నం అయితే చాలా సింపుల్గా రసం కానీ పెరుగు కానీ వేసుకుని తినమన్నారు. ఇంకా దాంతోనే తినేసాను. ఇంకా ఇంకా ఫైవ్ దాటితే ఇంక ఏమి తినొద్దన్నారు. ఆపరేషన్ వచ్చేసి మార్నింగ్ ఏ టైం అన్నది ఇంకా చెప్పలేదు. మార్నింగ్ అయిపోవచ్చు, లేదంటే ఆఫ్టర్నూన్ లోపల ఏ టైంలో అన్నా అయిపోవచ్చు. ఇంతేనండి. ఏదో ఈ చిన్న వీడియో అయితే మీకోసం అందరి కోసం అయితే పెట్టాను. బై అండి అందరికీ.